Hi viewers, welcome to Politikos Media. నేను మీ రాజ్ మహేంద్ర. ప్రస్తుతం మనం Engineering Staff College of India అనే ఒక కాలేజీకి వచ్చినాము. ఇది గచ్చిబౌలిలో ఉంటుంది. ఇక్కడ ఎందుకు వచ్చినాము అంటే ఇక్కడ ఎగ్జాక్ట్గా మనకి Women's International Summit of Entrepreneurship and B2B అనే ఒక ప్రోగ్రాం జరుగుతుంది. అంటే ఒక మహిళల్ని, అంటే సాధారణంగా మన సమాజంలో ఇది పురుషాధిక్య ప్రపంచము, మహిళలకు ప్రోత్సాహం లేదు, మహిళల్ని అన్ని రంగాల్లో కూడా మహిళలు వెనుకబడి ఉన్నారు, మహిళలు కావాలని అణచివేతకు గురవుతున్నారు, మహిళలు కావాలని అణచివేస్తున్నారు అని ఒక ధోరణి సొసైటీలో, ఒక అపోహ అనేది సొసైటీలో ఎక్కువ ఉంది, మన ఇండియన్ సొసైటీలో ఎస్పెషల్లీ. సో ఈ మధ్యకాలంలో గడిచిన 10-15 ఏళ్ళుగా గ్లోబలైజేషన్ ఎఫెక్టు, ఈ ప్రపంచీకరణ నేపథ్యంలో కూడా మహిళల జీవితాల్లో కూడా అద్భుతమైన మార్పులు రావడం జరిగింది. అంటే అటు ఇంటితో పాటు ఇటు ఉద్యోగాలు, ఇటు వ్యాపారాలు కూడా సమానంగా నిర్వర్తిస్తూ కూడా మహిళలు వాళ్ళ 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 రంగంలో వాళ్ళు విజయవంతంగా ముందుకు రావడం జరుగుతుంది. సో అందులో భాగంగానే ఎవరైతే విజయవంతం అయ్యారో మహిళలు, అలాగే ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో, అంటే జీవితంలో ఏదైనా సాధించాలి, ఏదైనా మనం ఒక పేరు ప్రతిష్టలు పొందాలి, ఏదైనా మనం ఒక లక్ష్యాన్ని పెట్టుకొని దాన్ని సాధించే క్రమంలో ఎవరైతే మహిళలు ఉంటారో వాళ్ళందరినీ కూడా ఒక వేదిక మీద తీసుకొచ్చి వాళ్ళందరినీ ఒక ప్లేస్లో గెట్ టుగెదర్ లాగా కలిసి ఒక సమ్మిట్ అనేది ఏర్పాటు చేసేసుకొని వాళ్ళ ఐడియాస్ని, వాళ్ళ థాట్ ప్రాసెస్ని, వాళ్ళ స్ట్రగుల్స్ని కూడా వాళ్ళందరూ ఒకరికొకరు షేర్ చేసేసుకొని భవిష్యత్తులో రాబోయే రోజుల్లో కూడా మహిళలు ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏ విధంగా వాళ్ళు ఎంచుకున్న రంగంలో నిష్ణాతులు కావాలి, ఏ విధంగా వాళ్ళు ఎంచుకున్న రంగంలో విజయవంతం అవ్వాలనే కాన్సెప్ట్తో కూడా ఇక్కడ ఎంటర్ప్రెన్యూర్షిప్ సమ్మిట్ అనేది జరుగుతుంది. సో ఈ ప్రోగ్రానికి మనకు తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, అలాగే తెలంగాణ మంత్రులు శ్రీధర్ బాబు, konda surekha, అలాగే తుమ్మల నాగేశ్వరరావు, ఈ మంత్రులంతా కూడా ఈ సమ్మిట్కి వచ్చి కూడా ఈ సమ్మిట్కి వచ్చినటువంటి మహిళలు ఎంటర్ప్రెన్యూర్స్ని, తర్వాత ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉంటారో జీవితంలో విజయవంతం కావాలనుకుంటున్న వాళ్ళందరికీ కూడా వాళ్ళందరికీ ఒక మోటివేషన్గా వాళ్ళకి తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా సహకరిస్తుంది, భారత ప్రభుత్వం ఏ విధంగా సహకరిస్తుంది, ఈ సమాజంలో మహిళలు ముందుకెళ్ళాలంటే ఎలాంటి ఆలోచన ధోరణి కలిగి ఉండాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలని ఒక కాన్సెప్ట్లో కూడా వీళ్ళందరూ కూడా ఆ మహిళలతో ఇంటరాక్షన్ అయ్యి మాట్లాడే అవకాశం ఉంది. సో ఈ నేపథ్యంలో మనం ఇక్కడ కాలేజ్ దగ్గరికి వచ్చినాము. ఇక్కడికి వచ్చినటువంటి ఎవరైతే మహిళలు ఉంటారో, లేకపోతే సమాజంలో విజయవంతమైన సక్సెస్ఫుల్ ఉమెన్స్ ఉంటారో, సక్సెస్ఫుల్ ఉమెన్ ఉంటారో వాళ్ళతో కూడా మనం మాట్లాడి అయ్యే ఈ సమ్మిట్ గురించి తెలుసుకుందాం. అలాగే ఒక ఉమెన్ జీవిత రోజువారీ జీవితంలో తనకుండే బాధలు అవ్వచ్చు, తనకుండే ఇబ్బందులు అవ్వచ్చు, తన కష్టాలు అవ్వచ్చు, వాటిని ఏ విధంగా ఓవర్కమ్ చేసి లైఫ్లో ఏ విధంగా సక్సెస్ కావాలి అనే విషయాలు కూడా మనం ఈ ఏదైతే ఈవెంట్కి వస్తున్నారో, ఈవెంట్కి వచ్చినటువంటి గెస్ట్లను కానీ, వచ్చినటువంటి కామన్ మ్యాన్ కానీ, బిజినెస్ ఉమెన్స్ని కానీ, తర్వాత వచ్చిన సాధారణ మహిళలను కూడా అడిగి మనం తెలుసుకుందాం.
ఒక మహిళగా, మహిళా మంత్రిగా మా తెలంగాణలో ఈ 2025 సంబంధించినటువంటి సమ్మిట్ ఏదైతే ఎంటర్ప్రెన్యూర్స్కి సంబంధించి ఇంటర్నేషనల్ కోవే వాళ్ళు కండక్ట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళు చేసిన కార్యక్రమాలు కూడా చాలా విజయవంతంగా ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఎంఎస్ఎంఈ మా తెలంగాణ కూడా ఎంకరేజ్ చేస్తూ ఉంది కాబట్టి వాళ్ళ సహకారంతో మేము మహిళా ఎంటర్ప్రెన్యూర్స్ని ఎంకరేజ్ చేసి వాళ్ళని ఎంఎస్ఎంఈ సైడ్గా సపోర్ట్ చేస్తూ ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళను కూడా ఆర్థికంగా ఇంప్రూవ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
గ్రామీణ తెలంగాణ ఎక్కువ ఉంటుంది మనకు ఎస్పెషల్లీ. సో అర్బనైజేషన్ తక్కువ తెలంగాణలో. సో అలాంటప్పుడు మనకు రూరల్ లెవెల్లో ఎంఎస్ఎంఈలు రీచ్ కావాలంటే తెలంగాణ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది?
అది కొంచెం కష్టం. అర్బన్ లెవెల్లోనైతే మేమైతే త్వరగా చేయగలుగుతాం. గ్రామీణ ప్రాంతాల్లో చేయడానికి కొంత సమయం తీసుకుంటుంది. దాన్ని పోతా ఉంటే పోతా ఉంటే వాళ్ళు స్టడీ చేసుకుంటూ ఏం చేస్తే బాగుంటుంది అనే దాన్ని బట్టి, అక్కడ ఉన్నటువంటి ఏరియాని బట్టి, అక్కడ ఉన్నటువంటి వనరులను బట్టి, దాన్ని బట్టి డిసైడ్ చేయడానికి ఉంటుంది. అది ముందే చెప్పడం చాలా కష్టం. కాబట్టి ఆ విధంగా మేము ముందుకు తీసుకెళ్తాం.
మహిళా ఎంటర్ప్రీనర్షిప్స్కి సంబంధించి ఉమెన్స్ అంటే బిజినెస్ అవ్వచ్చు, లేకపోతే వ్యాపార రంగంలో అవ్వచ్చు, ముందుకు రావాలంటే ఒక మహిళగా మీరు ఏం చెప్తారు?
ఏముంది, రావాలి తప్పనిసరిగా. ఎందుకు అనంటే ఇవాళ రేపు కంపల్సరీ మహిళలు అనేవాళ్ళు సమాజంలో భాగస్వాములు అవుతా ఉన్నారు. Not only politics, not only education, not only ఇది అన్ని ఎంటర్ప్రెన్యూర్స్ అనేది మహిళలు ఇంతకుముందు వచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు చూడండి, చాలా వరకు షాప్స్ జెంట్స్ పెడతారు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు పెడతారు, కానీ మెయింటైన్ చేసేది మాత్రం మహిళలే చేస్తూ ఉంటారు. కౌంటర్ దగ్గర వాళ్ళే ఉంటారు, అన్నీ చూసుకుంటారు, భర్తలు తిరిగి వస్తూ ఉంటారు. ఆఖరికి ఒక్కో టైంలో వీళ్ళు సడన్గా హస్బెండ్స్ చనిపోయిన వాళ్ళని కూడా చూశాను. చనిపోయినాక కూడా వీళ్ళు ఆ షాప్ను రన్ చేయగలుగుతారు. ఎందుకంటే వాళ్ళకి అప్పటికే అవగాహన ఉంటుంది. గతంలో ఏముండేది, ఇంటి ఇల్లాలుగా ఉన్నప్పుడు హస్బెండ్ చనిపోతే ఆమెకి ఏం చేయాలో తోచేది కాదు. కానీ ఇప్పుడు ఆ విధంగా లేదు. వాళ్ళని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేయడం వలన వాళ్ళకు కూడా సొసైటీ ఏంటి, వ్యాపారం ఏంటి, ఇవన్నీ తెలుస్తూ ఉన్నాయి. ఆ విధంగా తెలవడం అనేది మంచిది. స్వతహాగా వాళ్ళు చేసుకున్నా కూడా ఆ విధంగానైనా బాగుంటుంది.
కొన్ని అపోహలు, భయాలు ఉంటాయి మహిళలకి. అంటే ఒకవేళ అంటే పురుషులు తోడుగా లేకపోతే మాకు వెళ్తే ఏమైద్దు అనే ఒక భయం ఉంటుంది.
అసలు లేదండి, ఇవాళ రేపు చాలా 99.9% లేదు. ఏదైనా బై మిస్టేక్ 1 or 2% ఉన్నప్పుడు మహిళలకు ఏంటంటే వాళ్ళకు వాళ్ళుగా సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళాలి. సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు కౌన్సిలింగ్ అనేది ఇస్తారు. గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలి. వీళ్ళకేమన్నా ఫిజికల్ ప్రాబ్లం ఉంటే గైనకాలజిస్ట్కి చెప్పుకోవాలి. గైనకాలజిస్ట్ సజెస్ట్ ఎక్కడికి వెళ్ళాలి అని సజెస్ట్ చేస్తుంది, చేసినప్పుడు అక్కడికి వెళ్ళాలి. అందుకని దానివల్ల ఇవాళ రేపు ఉన్నటువంటి మనకు ఈ లేటెస్ట్ టెక్నాలజీల వల్ల ఏది సాధ్యం కాదు అనేది లేదు, ఏదైనా సాధ్యం అవుతుంది. కాబట్టి మనలో ఉన్న లోపాలను మనం గుర్తించగలిగినప్పుడు దాన్ని ఏదో సిగ్గుపడడము, దాచిపెట్టడము చేయకుండా ఓపెన్ అప్ అయిపోవాలి. ఓపెన్ అప్ అయిపోయి దానికి రెమెడీ ఏంటి అనేది తెలుసుకోవాలి.
పురుషాధిక్య ప్రపంచం అంటారు బేసిక్గా, కొంతమంది మహిళలు ఫెమినిస్టులు కూడా వాదిస్తారు ఇప్పటికీ. సో పురుషాధిక్య ప్రపంచంలో పురుషుల్ని దాటుకొని మహిళలు ఆయా రంగాల్లో స్థిరపడాలి అంటే
ఇప్పటికీ ఉన్నారండి, ఉన్నారు. కొన్ని చోట్ల నడుస్తున్నాయి, వాళ్ళు బయట పడలేకపోవచ్చు. కానీ రాబోయే రోజుల్లో అయితే మొత్తానికి మొత్తం తగ్గే అవకాశం ఉంది. ఇప్పటికీ ఉంది, నేను లేదు అన్నాను. 100% మహిళలు బయటకు వస్తున్నారని చెప్పలేను. ఇప్పటికీ కూడా ఇంకా అణచబడతా ఉన్నారు. వాళ్ళు కూడా తగ్గాలి, రాబోయే రోజుల్లో 100% ఈక్వల్ కావాలి అని కోరుకుంటా ఉన్నాను.
సో ఇది ఈ కార్యక్రమానికి సంబంధించిన పూర్తి వివరాలు. సో ఇటు గవర్నర్ అవ్వచ్చు, లేకపోతే ఇటు తెలంగాణ మంత్రులు అవ్వచ్చు, లేకపోతే ఈ ఈవెంట్ నిర్వాహకులు అవ్వచ్చు, వాళ్ళంతా కూడా చెప్తుంది ఒకటే, భారత ప్రభుత్వము, తెలంగాణ ప్రభుత్వము మంచి తోడ్పాటును అందిస్తుంది. మనం ఈ తోడ్పాటుని మనం ఉపయోగించుకొని జీవితంలో సక్సెస్ అవ్వాలి. ప్రతి మహిళ తన జీవితంలో ఎదగాలి, ఎకనామిక్ ఇండిపెండెన్స్, ఆర్థిక స్వాతంత్రాన్ని పొందాలి. ఫినాన్షియల్ ఫ్రీడమ్ వస్తేనే ఒక మహిళ ముందుకు వెళ్ళి ఏదైనా సాధించగలుగుతుంది. కాబట్టి మహిళలు సొంతంగా వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా ప్రణాళికలు రూపొందించుకొని దానికి సంబంధించిన నాలెడ్జ్ని కూడా గెయిన్ చేసేసుకుని ఈ సొసైటీలో ఏ విధంగా అయితే బతకగలుగుతామో దానికి సంబంధించిన నాలెడ్జ్ అంతా గెయిన్ చేసేసుకుని వారి వారి జీవితాల్లో కూడా వీళ్ళు సక్సెస్ఫుల్ అవ్వాలని చెప్పేసి అని వచ్చిన గెస్టులు అందరూ కూడా క్లియర్గా వచ్చిన మహిళలకి, ఎంటర్ప్రెన్యూర్స్కి, సాధారణ మహిళలకు కూడా చెప్పడం జరిగింది. మొత్తంగా ఇది ఈ ప్రోగ్రామ్ సంబంధించిన ఈవెంట్. మరింత సమాచారం ఈ ఈవెంట్ 2 రోజులు జరుగుతుంది. రేపు మళ్ళీ వచ్చిన గెస్టులతో కూడా మళ్ళీ మనం మాట్లాడి వాళ్ళ అభిప్రాయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మీ politikos media. Signing off me Raj Mahendra.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.